చందు బ్రో తెలుసా, అందరు లైవ్లలోకి వెళ్ళి జాతకాలు కూడా చెప్తున్నారు వాళ్ళ ఫేస్ చూసి. మీరు కూడా చెప్పించుకోండి. అందరు లైవ్లోకి వెళ్ళి జాతకాలు కూడా చెప్తున్నారు చందు బ్రో ఈ మధ్య. మీ ఇంట్లో నా సిస్? మా ఇంట్లో కిచిడి ఉండదండి, మాకు కిచిడి ఇష్టం ఉండదు. మేము దోశ దోశ మేము దోశ లవర్స్, దోశ. కర్రీస్ అంటావా? కిచిడి అస్సలు చేయను నేను. ఏమంటారు ఇది పాలకూర పప్పు చందు బ్రో, వస్తారా తినడానికి? బాగానే ఉన్నాయి లేసిస్. అయ్యో అన్న జయనర్ అన్న మళ్ళీ నవ్వుతున్నావు నువ్వు ఎటకారంగా. మంచి చెప్పు సిస్టర్, మీ వీడియోస్ చాలా బాగున్నాయి అంతే. స్మైల్ పెట్టకు దాని పక్కన ఇట్లా. నాకు మీరు ఎందుకో ఎటకారంగా చెప్తున్నట్టు అనిపిస్తుంది. నేను సోషల్ మీడియా యూజ్ చేయను బ్రదర్, మానేశాను. జయన్నర్ అన్న మళ్ళీ నవ్వుతున్నావు నువ్వు. అంతే అంతేలే, ఈ సిస్టర్ని ఏడ్పిద్దామని ఫిక్స్ అయిపోయినావు నువ్వు. యూట్యూబ్ ఒకటే అంత లేదు చందు బ్రో. ఈ జనరేషన్లో ఇన్స్టాగ్రామ్ యూజ్ అయిన వాళ్ళు ఎవరున్నారు రేపు? నువ్వు ఏదో మాకు స్టోరీలు చెప్తున్నావు, వీళ్ళు నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా వదలరు అని చెప్పి అన్నట్టు నువ్వు మాకు ఐడి ఇస్తలేవు అంతే కదా? అంతే కదా చందు బ్రో, వీళ్ళు నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా వదలరు, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఐడి ఇస్తే అన్నట్టు చేస్తున్నావు నువ్వు అంతే. ఈ జనరేషన్లో ఇన్స్టాగ్రామ్ యూజ్ చేయని వాళ్ళు ఎవరు ఉన్నారు రేపు? కనీసం ఫేస్బుక్ కూడా యూజ్ చేయవా నువ్వు? అయ్యో అన్ని వీకేస్తున్నాను నేను. అయ్యో నిజమేనా బ్రదర్? నిర్మల సిస్టర్, మా ఇంట్లో పులిహో ఏంటి అది వీడియోలో మీరేనా ఉండేది సిస్? అయ్యో నేనే జయనరన్నా, నేనే అన్నా, నువ్వు నా పరువంతా తీసేస్తున్నావు అన్నా, ప్లీజ్ ప్లీజ్ క్వశ్చన్ పాస్ అయ్యి అన్నా. నాకు అంటే నేను అంటే నా ఆత్మని కానీ దయ్యాన్ని ఏమైనా కూర్చోబెట్టి నా జయన్నారన్నా నువ్వు మరీ చెప్తావు. నిర్మల సిస్టర్, మా ఇంట్లో పులిహోర. అబద్ధాలు చెప్పకు కిచడీ బ్రో. పులిహోర పులిహోర లేకపోతే కిచడీ, కిచడీ లేకపోతే పులిహోర, అంతేనా చందు బ్రో? నాకు డౌటే అన్నా. ఇప్పుడు నీ డౌట్ క్లియర్ చేయడానికి నేను ఏం చేయాలి నిన్న అంటే ఆ కార్డు చూపించిన, ఇప్పుడు ఆ డౌట్ క్లియర్ చేయడానికి ఏం చేయాలి చెప్పు జయన్నారన్నా నేను చెప్పు. ఇప్పుడు ఈ డౌట్ క్లియర్ చేయడానికి నేను ఏం చేయాలి చెప్పు. నేనే అన్నా అది, కాకపోతే కొంచెం ఫిల్టర్లు యూజ్ చేస్తా అంతే తేడా. ఈ లైవ్లో ఫిల్టర్ ఉండదు, అందులో ఫిల్టర్స్ పెడతాను నేను అంతే. అయ్యో అక్క ఫిల్టర్స్ పెట్టి మోసం చేస్తున్నావు అని మాత్రం అనకండి. పద్దెనిమిదవ లైక్ నాదే అక్కో, thanks Chandra bro. తిన్నావా లేదా ఇంతకీ? టిఫిన్ చేసినావా లేదా జయనరన్న? టిఫిన్ చేసినావా లేదా నువ్వు?
I want proof sis. నేను ఇయ్యలేనన్న ప్రూఫ్, నా దగ్గర లేదన్న జేఎన్ఆర్ అన్న, నా దగ్గర ప్రూఫ్ లేదు. నిజం నాకు ఇన్స్టా లేదు బ్రదర్, టైం వేస్ట్ నా ఒపీనియన్ ఉంది, బట్ డిలీట్ చేసా ఎప్పి ఇన్స్టా అన్నీ. పులిహోర సీస్, పులిహోర తిన్నారా మీరు కూడా? మీ ఇంట్లో కిచిడి చేస్తారా జేఎన్ఆర్ అన్న రోజు? ఇక్కడ కొంతమంది అయితే పులిహోర లేకపోతే కిచిడి, కిచిడి లేకపోతే పులిహోర చేసుకొని తింటారు. పొద్దున్న సాయంత్రం దాకా అదే టిఫిన్, అదే మధ్యాహ్నం అదే, రాత్రి అదే తింటారు తెలుసా జేఎన్ఆర్ అన్న మీకు? మేము నమ్మం Chandu bro, Insta Insta use చేస్తలేవు అంటే నేను అస్సలు నమ్మ నిన్ను, అస్సలు నమ్మ. శాలిని సిస్ మీ లైవ్కి వస్తే మాట్లాడలేదు. శాలిని సిస్టర్ మీ లైవ్కి వస్తే మాట్లాడలేదు అని అడుగుతున్నారు చందు బ్రో. వాళ్ళ పిల్లలు ఉన్నారంట, అందుకే మ్యూట్లో పెట్టిందంట చందు బ్రో. ఇందాక నేను అదే అడిగాను, నేను వచ్చాను, ఊ లేదు ఉలుకు లేదు పలుకు లేదు శాలిని సిస్టర్. పిల్లలు ఉన్నారు చందు గారు, నేను అదే చెప్పాను. శాలిని సిస్టర్ వింటలేడు నా మాట చందు బ్రో, నేను చెప్పిన చెవికి ఎక్కించుకుంటలేడు, చెవికి ఎక్కించుకుంటలేదు. అందుకే లైక్ ఇచ్చి వచ్చేసిన. జస్ట్ జోక్ సీస్, మీ వీడియోలు చాలా బాగున్నాయి. ఇప్పుడు మంచిగా పొగిడినావు జేఎన్ఆర్ అన్న, ఇందాక ఎటకారంగా పొడిగి పొగిడినావు పొగిడినావు, ఇప్పుడు మంచిగా పొగిడినావు. Thank you JNR అన్న, thank you so much. ఇది జోక్ అన్న, అన్న చందన్న ప్లీజ్ నువ్వు నా పరువు తీయకన్న, జోక్ ఎందుకు అవుతుంది, జోక్ కాదు అన్న. నా ఫ్యాన్ జేఎన్ఆర్ అన్న, నా ఫ్యాన్ తెలుసా మీకు చందు బ్రో? ఓ వందన గారు గుడ్ మార్నింగ్. ఓ మంజునాథ్ గారు గుడ్ మార్నింగ్. తిన్నారా లేదా మంజునాథ్ గారు?